ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం. Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే జెకర్యా గ్రంథం రెండో అధ్యాయం పదో వచనంలో, సీయోను నివాసులారా నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును. హల్లెలూయా. గమనించండి, సీయోను నివాసులారా నేను వచ్చి మీ మధ్య నివాసము చేసేదను. మన చుట్టూ అనేకులు ఉంటారండి, మన చుట్టూ అనేకులు నివాసం ఉంటారు. మనం ఒక ఇంటిలో ఉన్నప్పుడు కిందింటి వారో, ఎదురింటి వారో, పక్కింటి వారో, పైనింటి వారో, వెనకింటి వారో ఉంటారు. అనేకులు ఒక ఇంటిలో నివాసం ఉంటారు. అనేకులు ప్రా ఆయా ప్రాంతాల్లో నివాసం ఉంటారు. అనేకులు ఆయా ఇంట్లో నివాసం ఉంటారు. అనేకులు ఆయా ఊర్లలో నివాసం ఉంటారు. కానీ దేవుడు నివసించాలనంటే నీవే. దేవుడు ఉండాలి. నివసించడానికి యోగ్యమైన స్థలం ఏదన్నా ఉన్నది అంటే అది నీ హృదయం. దేవుని వాక్యం సెలవిచ్చినది మన హృదయమే దేవునికి ఇచ్చు బలియాగం. ఒకవేళ దేవుడు నివసించాలనంటే చిన్న స్థానమైన, చిన్న స్థలమైన నీ హృదయంలో నివసించడానికి సిద్ధముగా ఉన్నాడు ఆయన. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మనము మన జీవితంలో గమనించవలసిన మాట ఏంటనంటే, దేవుడు మన జీవితంలో నివసించాలి అంటే, దేవుడు మన జీవితంలో ఉండాలి అంటే, సీయోను నివాసులారా నేను వచ్చి మీ మధ్య నివసించదను, నేను మీ మధ్య జీవించదను. ఆ దినాన ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు ఉన్నాడు, మోషేతో దేవుడు ఉన్నాడు, యెహోషువతో దేవుడు తోడుగున్నాడు, ఇంకా నోవాహుతో దేవుడు తోడుగున్నాడు, యోసేపుతో దేవుడు తోడుగా ఉన్నాడు. ఇంకా మనం గమనిస్తే ఎంతో మందితో దేవుడు తోడుగున్నాడు. ఆ తోడుగున్న దేవుడే ఈ దినాన అదే దేవుడు నీకు తోడుగుండును గాక. ఆ దేవుడు నిన్ను నడిపించును గాక. ఆ దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ఆ దేవుడే నిన్ను దీవి దీవించును గాక. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈ వాక్యాన్ని వింటున్న నీవు, నీ ఇంటిలో దేవుడు నివసించాలి, నీ హృదయంలో దేవుడు నివసించాలి, నీ బిడ్డల తలంపుల్లో దేవుడు నివసించాలి. ఆయన నివసించాలంటే ఆయనకి యోగ్యమైన స్థలముగా మన హృదయం మారాలి. ఆయనకి ఇష్టమైన స్థలముగా మన యొక్క ఇల్లు మారాలి. ఆయన నివసించడానికి యోగ్యమైన స్థలముగా మన మనస్సు, మన తలంపులు అన్నీ కూడా మారాలి. ఇదినో దేవుడు మీతో మాట్లాడుతున్న మాట. ఆయనే దేవుడే. సీయోను నివాసులారా, జయన్ పీపుల్, సీయోను నివాసులారా, నేను మీ మధ్య నివసించదను, నేను మీ మధ్యలో ఉంటాను. మీ ఇంటిలో ఆయన ఉండాలనండి. దేవుడు చెప్తున్నాడు, మీ మధ్యలో దేవుడు ఉండును గాక, మీ మధ్యలో మీ ఇంటిలో దేవుడు ఉండును గాక, మీ హృదయాల్లో దేవుడు ఉండును గాక, దేవుడు అలాగా మమ్మల్ని నడిపించును గాక. ఆమేన్. దేవుడు ఈ వాక్యాన్ని బట్టి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణ స్తోత్రం తండ్రి, మమ్మల్ని దేవ మిగులుగా ప్రేమించి దేవ మీకు వందనం చెల్లిస్తూ ఉన్నాను. మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి యేసయ్య, మా తోడుగా మీరు ఉండమని ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగనే తండ్రి, నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం నీవు మా మధ్యలో నివసించేవాడు, నీవు నీ నివాసం మా మధ్యలో ఉన్నది. పరలోకున్న నీవు మా కోసం ఈ భూలోకానికి వచ్చావు, మా మధ్యలో నివసించడానికి, మా మధ్యలో ఉండడానికి. దేవా మమ్మల్ని అలాగ దీవించి ఆశీర్వదించండి, మమ్మల్ని అలాగ మీరు నడిపించండి, మమ్మల్ని శక్తిని బలం చేత నింపి నీవే మమ్మల్ని ముందుండి నడిపించమని ప్రార్థిస్తూ సర్వశక్తివంతుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
Hallelujah, praise the Lord.